చెట్టు పిందరాలటం, మంగు అన్ని కంట్రోల్ అయ్యి చెట్టు కూడా నీట్గా టెంపర్గా ఉందండి. దీనివల్ల మాకు మంచి యూజ్ఫుల్ ఉంది. అందరికీ నమస్కారం సార్. చింతలపూడి మండలం పట్టాయిగూడెం గ్రామం అండి ఇది, ఏలూరు జిల్లా, కోటగిరి మనోజ్ గారు ల్యాండ్ ఇది. నా పేరు మోనూరు శేషయ్య. ఇక్కడ దీంట్లో నలభై ఐదు ఎకరాలండి ఇది. పామాయిలి, కొబ్బరి ఉన్నాయండి. కొబ్బరి పిందరాలిపోవటం వస్తుందండి. దానికోసం మేము ఈ కంపెనీ APKSOrganics, ఈ ప్రోడక్ట్ నేమ్ COCOMAX, ఇది మేము ఫేస్బుక్లో చూసి తీసుకున్నాం సార్. ఇది వాడటం నెలకొకసారి వాడుతున్నాం. ఇది వాడటం మొదలుపెట్టిన కాడ నుంచి పిందరాలటం, మంగు ఆగిపోయింది సార్. అట్లా మూడు నెలల నుంచి వాడుతున్నాం సార్. అది ఆగిపోయింది, ఇప్పుడు బాగుందండి తోట. అది కంటిన్యూ చేస్తున్నాం సార్ మేము. ఇది వంద ఎంఎల్ లీటర్లో లీటర్ వాటర్లో కలిపి చెట్టుకి చుట్టూరు పాదుకు చుట్టూరు పోయాలి. అట్లా నెలకొకసారి, అట్లా ఎన్ని నెలలైనా వాడుకోవచ్చు అండి. దానివల్ల చెట్టు పిందరాలటం, మంగు అన్ని కంట్రోల్ అయ్యి చెట్టు కూడా నీట్గా టెంపర్గా ఉందండి. దీనివల్ల మాకు మంచి యూజ్ఫుల్ ఉంది.